నేను 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చే అవకాశం కల్పించాను. ఎందుకంటే మా నాయకుడు, యువ నాయకుడు లోకేష్ బాబు ఒకటే చెప్పాడు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పున్నాం. అందులో భాగమే ప్రతి సంవత్సరం 4 లక్షలు ఉద్యోగాలు, అంటే 5 4 20, 5 సంవత్సరాల్లో 20 లక్షలు పూర్తి చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకే ఇప్పుడు దీని గురించి మెగా డిఎస్సి 16,340 ఇస్తున్నాం పోస్టులు. దాని గురించి మీరు ప్రిపేర్ అయ్యి దాని గురించి చెప్పండి అమ్మా.
మన వెంకటగిరి అపర భగీరథులు కురుగొండ్ల రామకృష్ణ గారికి మా నిరుద్యోగ యువత తరపున మరియు నేను దివ్యాంగుని కూడా సార్, ఈరోజు చూస్తే నిజంగా మా నిరుద్యోగుల్లో చాలా ఆనందం, ఉత్సాహం, నమ్మకం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి సంతకం మా నిరుద్యోగుల్ని గుర్తించి ఇప్పటికే వయసు రీత్యా ఏజ్ లిమిట్ అయిపోయే స్థాయికి వచ్చేస్తున్నాం. ఇప్పటికైనా మా జీవితాల్లో వెలుగు వస్తుందని అనుకున్నటువంటి సందర్భాల్లో అత్యధికంగా మంచి మెగా డిఎస్సి ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆనందింపజేశారు. ఈ మేల్ని మర్చిపోం సార్. అదేవిధంగా నేను దివ్యాంగుని కూడా. ఇప్పటి వరకు 3,000 రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. ఒక దివ్యాంగుడు అంటే సాధారణంగా ఇప్పుడు పెరుగుతున్నటువంటి కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కాస్త జీవనం కఠినంగానే కష్టంగానే జరుగుతున్నది, ఇంటికి కూడా భారంగా అవుతుంది. కానీ నేను నాతో పాటు నాలాంటి దివ్యాంగులందరి కుటుంబాల్లో కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. మా వల్ల దివ్యాంగుల కుటుంబాలు సంతోషంగా ఉండే స్థాయికి బాబు గారు, చంద్రబాబు గారు తీసుకురావడం నిజంగా దివ్యాంగులు అంటే ఒక చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగాన్ని మాకు ఇస్తున్నారు అనేటువంటి భరోసా, మా జీవితం మీద మేము ఆధారపడగలమనేటువంటి భరోసా మాకు ఇచ్చినందుకు మేము చాలా రుణపడి ఉంటామని ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ఒక్క మాట సార్, మాకు ఉన్న చిన్న సమస్య సార్. ఇంతకుముందు 2014 నుంచి 2019 వరకు అనేక మంది దివ్యాంగులకు స్వయం ఉపాధి రుణాలు ఇచ్చేవాళ్ళు కార్పొరేషన్ ద్వారా. 2019 తర్వాత అలాంటి రుణాలు మేము ఎప్పుడు కూడా ఎవరు కూడా పొందలేదు సార్. అసలు ఆ కార్పొరేషన్ ఉందో లేదో తెలియదు. ఉన్నా మా లాంటి వాళ్ళకి ఎలాంటి రుణాలు ఇస్తే మేము సొంతంగా ఆధారపడి జీవించేటువంటి అవకాశం ఉంది, అది లేదు. దయవంచి మీరు కూడా మా దివ్యాంగులకి ఈ సదుపాయాన్ని ఈ ప్రభుత్వంలో దగ్గర చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఇలాంటి గొప్ప సదుపాయాల్ని, అవకాశాల్ని ముఖ్యంగా యువతకి, మరియు నిరుద్యోగులకి మరియు ముఖ్యంగా దివ్యాంగులు, ఏ ప్రభుత్వం కూడా దివ్యాంగుల్ని పెద్దగా పట్టించుకున్నట్లేదు. ఏదో అవసరం కొద్దీ ఒక 1000 2000 పెంచుకుంటూ వచ్చాడు, కానీ ఇంత భారీ స్థాయిలో పెంచడం మాకు నిజంగా సంతోషాన్ని ఇచ్చిందని, మీ మేలు మర్చిపోమని, ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్. 38 సార్ అనుకుంటామండి. ఇప్పుడు గనక ఈ మెగా ఆల్రెడీ మనం అప్లై చేసాం, పడ్డప్పుడల్లా ఏదో వస్తుందని చెప్పడం, ఈ 5 సంవత్సరాలు ఏదో ఈ సంవత్సరం వేస్తున్నారు, ఈ నెలలో వేస్తున్నారు, వచ్చే నెలలో వేస్తున్నారు అని చెప్పి ఎదురు చూడడం తప్ప మాకు వచ్చినటువంటి దగ్గరికి వచ్చినటువంటి అవకాశాలు ఏవీ లేవు సార్. దీన్ని నమ్ముకొని ఇంకో ఉద్యోగం కూడా చేయలేము సార్. ముఖ్యంగా బీఈడీ చేసిన వాళ్ళైతే ఒక టీచింగ్ ప్రొఫెషన్ తప్ప ఇంకొక ఉద్యోగం చేయలేని పరిస్థితి. నిజంగా ఇప్పుడు మాకు ప్రభుత్వం మారడం, బాబు గారు రావడం, వచ్చిన వెంటనే మొదటి సంతకం పెట్టడం, ప్రతి నిరుద్యోగి ముఖ్యంగా వయసు అయిపోతున్నటువంటి వాళ్ళ దృష్టిలో, ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కోల్పోబోతున్నటువంటి దృష్టిలో ఇది ఒక మాకు నిజంగా దేవుడిచ్చినటువంటి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఈ అవకాశాన్ని మేము ఉపయోగించుకుని భవిష్యత్తులో మేము కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించుకుంటామని మీకు తెలియజేసుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం సార్.